అత్యంత మరియు ఐటీపీసీలు అలాగే సిబ్బంది హీరో మరియు ఇతర సిబ్బంది అందరికీ పేరు నా యొక్క నమస్కారం అందిస్తున్నాను నిన్న కరెక్ట్ గారి తీసే నచ్చింది అయితే మన తెలంగాణ ప్రభుత్వముఖ్యాలు అంటే ఐదో తారీఖు నుంచి తొమ్మిది తారీఖు వరకు స్వచ్ఛదనం పచ్చదనం మీద ఒక ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు జరిగింది దానికి సంబంధించి నిన్న జిల్లా కలెక్టర్ గారు శంత్ గారు మరి పూర్తిగా అన్ని చెప్పడం జరిగింది దానికి సంబంధించి ఈరోజు మండల స్థాయిలో అన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి ఒక అవగాహన సోడి ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది దానిలో భాగంగానే మనం ఈరోజు అందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది స్వచ్ఛందనము రక్తదనము అనేది మన తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త కార్యక్రమం చేపట్టడం జరిగింది దానికి సంబంధించి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది ఏ రోజు ఏం చేయాలనేది ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఏ రోజు ఏం చేయాలనేది ఆ షెడ్యూల్ ఉంది దాని ప్రకారంగా మీరు ఏ రోజు ఏం చేయాలో ಷ್ಯೂ ಪ್ರಕಾರ ನೀರ್ಮಸ್ಥಾಯ ತೀರ್ಮೇರ್ಪಡಿ ರೋಧವಾರ ಕಾರ್ಯಕ್ರಮ